సో పిల్లల్లో పుట్టుకతో వచ్చే Jaundice అనేది చాలా సర్వసాధారణమైన ఒక విషయం. ఇందులో మీరు జాండీస్లో మీరు చూసారంటే రెండు రకాల Jaundice మనము జనరల్గా చూస్తూ ఉంటాము. ఒకటి వచ్చి ఫిజియోలాజికల్ Jaundice అంటాము, రెండోది ప్యాథలాజికల్ Jaundice. ఫిజియోలాజికల్ Jaundice అంటే నార్మల్గా వచ్చే Jaundice. అది ఎందుకు వస్తుంది అనేది కారణాలు మీరు చూసారంటే పిల్లల్లో అంటే నవజాత శిశువులలో ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ కార్పస్క్యూల్ అంటాం. దాని యొక్క లైఫ్ స్పాన్ అడల్ట్స్కి అంటే పెద్దవాళ్ళకి కంపేర్ చేస్తే లైఫ్ స్పాన్ అనేది తక్కువ ఉంటుంది. సో ఈ ఆర్బీసీస్ అనేది రప్చర్ అవుతూ ఉంటాయి, బ్రేక్ అవుతూ ఉంటాయి. బ్రేక్ అయినప్పుడు ఏదైతే అందులో నుండి రిలీజ్ అవుతుందో దాన్ని బిలిరుబిన్ అని అంటాం అనమాట. సో బిలిరుబిన్ ఏంటంటే అదే బ్లడ్ లెవెల్లో ఎక్కువ అయినప్పుడు దాన్ని మనము క్లినికల్గా Jaundice రూపంలో చూస్తూ ఉంటాం. So that is one reason ఎందుకు పిల్లల్లో ఈ Jaundice అనేది ఎక్కువ అవుతుంది అనేది. రెండోది, ఈ Jaundice ఏదైతే బిలిరుబిన్ ఉందో దీన్ని ప్రాసెస్ చేసే అవయవం మీరు చూసారంటే అది లివర్, అంటే మన కార్జం. సో పుట్టిన పిల్లల్లో ఈ కార్జం అనేది మెచ్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎంటైర్ ప్రాసెసింగ్ ఆఫ్ బిలిరుబిన్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ శాతం అవుతుంది. అంటే ప్రాసెసింగ్ అనేది కంప్లీట్గా అవ్వని కారణం వల్ల ఈ బిలిరుబిన్ అనేది బ్లడ్లో ఎక్కువ లెవెల్ ఉండిపోతుంది అనమాట. ఈ మెయిన్గా ఈ టూ రీజన్స్ వల్ల మనము పిల్లల్లో Jaundice అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. సో ఇందులో మనం ఎప్పుడు కంగారు పడాలి, ఎప్పుడు ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు అంటే ఫిజియోలాజికల్ జాండీస్లో మీరు చూసారంటే ఒక లెవెల్ ఉంటుంది. అంటే పుట్టిన బేబీ నెలలు నిండక ముందు పుట్టిన బేబీయా లేదా టర్మ్ బేబీయా, అంటే 37 వారాలు కంప్లీట్ అయిన తర్వాత పుట్టిన బేబీ అనేది ఫస్ట్ మనము కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందులో కూడా కొన్ని చార్ట్స్ ఉంటాయి. ఆ చార్ట్ ప్రకారము బేబీ ఏజ్ ఎంత ఉంది, బేబీ వెయిట్ ఎంత ఉంది, తర్వాత బేబీ యొక్క బిలిరుబిన్ లెవెల్ అంటే Jaundice లెవెల్ ఎంత ఉందో ఇవన్నీ మనం కన్సిడర్ చేసిన తర్వాతనే ట్రీట్మెంట్ ఇవ్వాలా లేదా అనేది మనం డిసైడ్ చేస్తాం అనమాట. సో కొన్ని చార్ట్స్ ఉంటాయి, ప్రతి పీడియాట్రిషియన్ దగ్గర చార్ట్ ఉంటుంది. సో ఇది పేరెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సపోజ్ మనం 48 గంటలకి మనం టెస్ట్ చేస్తున్నాము, Jaundice లెవెల్ వచ్చి ఒక పర్టికులర్ లెవెల్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 2.5 కిలోల కన్నా ఎక్కువ వెయిట్ బేబీ ఉంది, 48 గంటలకు Jaundice లెవెల్ వచ్చి 12 లేదా 12.5 మిల్లీగ్రామ్స్ ఉంది అంటే ఆ బేబీస్కి మనము ఫోటోథెరపీ అనే ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదే 10 మిల్లీగ్రామ్ ఉంది లేదా 12 కన్నా తక్కువ ఉంటే ఆ బేబీస్కి మనం ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇది ఫిజియోలాజికల్ జాండీస్కి సంబంధించిన ఇష్యూ ట్రీట్మెంట్. సో ఈ Jaundice లెవెల్ కొంచెం ఎక్కువ ఉంటే దాన్ని ఎగ్జాజరేటెడ్ ఫిజియోలాజికల్ Jaundice అని అంటాం. అంటే నార్మల్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఎగ్జాజరేటెడ్ అంటాం. అటువంటి జాండీస్కి మాత్రమే మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదే ఫిజియోలాజికల్ Jaundice లెవెల్ నార్మల్గా ఉంది అంటే ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తల్లి ఫీడింగ్ కరెక్ట్గా ఇస్తే ఈ Jaundice అనేది స్లోగా తగ్గుతూ వస్తుంది. సో జనరల్గా తల్లులు అడుగుతూ ఉంటారు లేదా ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు, కళ్ళల్లో ఇంకా కూడా ఎల్లోయిష్నెస్ కనిపిస్తూ ఉంది అని. సో ఈ కళ్ళల్లో ఏదైతే పసుపచ్చగా కనిపిస్తూ ఉందో అది కంప్లీట్గా వెళ్ళడానికి 4 నుండి 5 వారాల వరకు టైం తీసుకుంటుంది. సో కళ్ళు ఎల్లోగా ఉన్నంత మాత్రాన పిల్లల్లో Jaundice ఎక్కువ శాతం లేదా ఎక్కువ మాత్రలో ఉందనేది మనం అనుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది ఫిజియలాజికల్ Jaundice కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. రెండోది పాథలాజికల్ Jaundice అని ఇంకొక ఎంటిటీ ఉంటుంది. పాథలాజికల్ అంటే ఈ ఏదైతే నేమ్ సజెస్ట్ చేస్తుందో ఏదో ఒక జబ్బు ఉండడం వల్ల ఈ Jaundice లెవెల్స్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు మనం పాథలాజికల్ Jaundice అని కన్సిడర్ చేయాలి? బేబీ పుట్టిన 24 గంటల లోపు Jaundice మనకు కనబడితే ఆ కండిషన్ని మనం పాథలాజికల్ Jaundice అని అంటూ ఉంటాం. ఇది మనకు ఎటువంటి జబ్బుల్లో చూస్తాము అని అంటే ఫస్ట్ థింగ్ ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటాం. అంటే తల్లి యొక్క బ్లడ్ గ్రూప్ వచ్చి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, పుట్టిన బేబీ బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉంటుంది. సో అందులో కూడా ఫస్ట్ బేబీ ఏదైతే ఉంటుందో పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నా కూడా ఆ బేబీకి Jaundice ఎక్కువ ఎఫెక్ట్ అవ్వదు. బట్ రెండవ బేబీ ఆల్రెడీ యాంటీబాడీస్ డెవలప్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఆ యాంటీబాడీస్ వచ్చి బేబీ యొక్క ఆర్బీసీస్ని డెస్ట్రాయ్ చేస్తే ఆ Jaundice అనేది చాలా ఎక్కువ శాతం మనము చూస్తూ ఉంటాం. సో దాన్ని మనము ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అని గమనిస్తాము, గుర్తిస్తాం అనమాట. దీనికి కూడా ఈ లాస్ట్ 10 years లేదా 20 years మీరు చూసారంటే దానికి కూడా ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది కాబట్టి సో ఫోటోథెరపీ మాత్రమే కాకుండా మరీ ఎక్కువ శాతం Jaundice మనం బ్లడ్లో గమనిస్తే దాన్ని డబుల్ వాల్యూమ్ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటాం. అంటే బేబీ యొక్క బ్లడ్ గ్రూప్ని కంప్లీట్గా మార్పిడి చేస్తామన్నమాట. సో that ఆ బ్లడ్లో ఉన్న Jaundice అంతా కంప్లీట్గా డిసపియర్ అయిపోయి నార్మల్ బ్లడ్ అనేది అందులో అపియర్ అవుతుంది. సో దాన్ని డబుల్ వాల్యూమ్ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటాం. బట్ ఈ కాలంలో మనకు అవైలబుల్గా ఉన్న ఫోటోథెరపీస్ మీరు చూసారంటే, దాని లైట్స్ మీరు చూసారంటే ఈ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ అనే రిక్వైర్మెంట్ చాలా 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 తక్కువ శాతం అనేది మనం చూస్తున్నాం ఈ కాలంలో. అంటే లాస్ట్ 5 to 10 years చాలా తగ్గిపోయింది. అంతకుముందు ఈ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నవి. సో ఈ ఆర్హెచ్ అంటే మదర్ బ్లడ్ గ్రూప్ నెగిటివ్ ఉండి బేబీకి పాజిటివ్ ఉంటే ఒక కండిషన్. రెండోది mother blood group O positive ఉండి పుట్టిన బేబీకి ఏ కానీ బి కానీ ఉంటే అటువంటి పిల్లల్లో కూడా Jaundice కొంచెం ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటుందన్నమాట. దాన్ని ఏబిఓ సెటప్ అని అంటాం. సో ఈ 2 కండిషన్స్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మదర్ ఒకవేళ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే గైనకాలజిస్ట్కి, పీడియాట్రిషియన్స్కి ముందుగానే వాళ్ళకి తెలియపరిస్తే, ఎస్పెషల్లీ డెలివరీ టైంలో యాంటీడీ ఇంజెక్షన్స్ అని ఉంటాయి, అది కూడా మదర్కి ఇస్తే దానివల్ల ఉపయోగం ఖచ్చితంగా తల్లికి ఉంటుంది, పుట్టబోయే ఒక శిశువు కూడా ఉంటుంది. సో ఇన్ జనరల్ మీరు చూసారంటే Jaundice అనేది సర్వసాధారణమైన ఒక విషయం. చాలా తక్కువ మంది పిల్లలకి దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. సింపుల్ ట్రీట్మెంట్, దీనికి ఎటువంటి ఇంజెక్షన్స్, ఎటువంటి డయట్, యాంటీబయాటిక్స్ ఏమీ అవసరం లేదు. సింపుల్ ఫోటోథెరపీ యూస్ చేస్తే 48 నుండి 72 గంటల వరకు అది సరిపోతుంది.